ఛానల్ చూసిన ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలండి. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. ఇది నేను చూపించేది మరుగుమందు చెట్టు అమ్మ. ఈ చెట్టుతో పాటు ఐదు రకాల చెట్లు, ఆరు చెట్లు మూలికలు కలిస్తేనే ఒరిజినల్ ప్యూర్ మరుగుమందు అనేది తయారు చేయబడుతుంది. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో కూడా ఉన్న, అత్త కోడల మధ్యలో కూడా ఉన్న, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్న, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్న, తాగుడు వ్యవహారాల్లో ఎవరైనా బాధపడుతున్నా వాళ్ళకి మరుగుమందు పెట్టినట్టయితే ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మరుగుమందు కొన్న తర్వాత మీకు ఖచ్చితంగా పెట్టడం అనేది తెలవాలి. తెలవకపోతే ఒకటికి పది సార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టినట్టయితే మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. మీరు మరుగుమందు కొన్న తర్వాత ఖచ్చితంగా మీకు ప్రాసెస్ అనేది తెలవాలి. తెలవకపోతే ఒకటికి పది సార్లు ఫోన్ చేయండి. గురువుగారు మేము వాళ్ళ దగ్గర కొన్నామండి, వీళ్ళ దగ్గర కొన్నామండి, అట్లా కొని చాలామంది మోసపోయి ఉండొచ్చు. ఈ మందు ఒక్కసారి వాడి చూడండి, మీకు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీకు ఖచ్చితంగా రిజల్ట్ రావడం అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.